అందరికీ నమస్కారం. ఈరోజు CPI పశ్చిమ గోదావరి జిల్లా సమావేశం జరిగింది. మా నాయకులు సుబ్బారావు గారు, భీమారావు గారు, రంగారావు గారు, వెంకటరావు గారు, ఆనంద్, లక్ష్మణరావు తదితరులందరూ కూడా సమావేశంలో పాల్గొన్నారు. రానున్న ఎన్నికలకి సంబంధించి జిల్లా వ్యాపితంగా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాలని, అది గ్రామీణ ప్రజల దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోడీ అయోధ్య రాముణ్ణి తాకట్టు పెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఓ పెద్ద కుతంత్రానికి పాల్గొన్నారు. ఆనాడు అద్వానీ గారి రథయాత్రలో వెనక కమలం గుర్తుపెట్టుకుంటే, ఈనాడు రాముని శీలానికి, రాముని వ్యక్తిత్వానికి, ఆయన దైవత్వానికి కళంకం తెచ్చిన నరేంద్ర మోడీ దాన్ని ప్రారంభించడం అనేది ఏమాత్రమో సమంజసం కాదు. ఇప్పుడు రామ భక్తుల పేరుతో అక్షింతలు పంచి ఓట్లు పొంది మూడోసారి ప్రధానమంత్రి అయి భారత రాజ్యాంగాన్ని తలకిందులు చేసి ఒక వ్యక్తి నియంతృత్వ పాలనకి ఉరుకులు తీస్తున్న మోడీని గద్దె దించడం దేశ ప్రజల, రాష్ట్ర ప్రజల ప్రథమ కర్తవ్యమని CPI భావిస్తుంది. అలాగే రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి దళితుల మీద దాడులు పెంచి ముఖ్యమంత్రి పీఠం కోసం మోడీకి మొక్కుతూ ఉన్న ప్రజా కంటక పాలకుడుగా పేరు పొందిన జగన్మోహన్ రెడ్డి పాలన కూడా ముగింపు జరగాలి. అందువల్ల CPI కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో జగన్ని ఓడించడానికి సిద్ధపడిన పార్టీలతో ఈ ఎన్నికల సమరంలోకి పోవాలని నిర్ణయించుకుంది. అలాగే రైతులు, పేదలు, ప్రధానంగా ఆక్వా రంగానికి ఈ ప్రభుత్వం తీరని ద్రోహం చేసింది.
భీమవరము, పశ్చిమ గోదావరి లాంటి ఆక్వా ఆర్థిక వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు తలకిందులు చేశాడు. అందువల్ల ఆక్వా రైతాంగానికి ఇవ్వాల్సిన సబ్సిడీలు, ఫీడ్కి, సీడ్కి, విద్యుత్ రాయితీల్ని తక్షణం ఇప్పుడైనా ప్రకటించాలి. అలాగే అగ్రిగోల్డ్ బాధితులకి చెప్పిన మాట నిలబెట్టుకొని ఈ వారం రోజుల్లో ఆయన మిగిలిన 3,000 కోట్లనిచ్చి 40 లక్షల కుటుంబాలని కాపాడాలి. దాంతోపాటు కూడా పెన్షన్ ఏదో 3,000 ఇచ్చి మీరు పండుగ చేసుకోమంటే కాదు, ప్రభుత్వ ఉద్యోగులకి భార్యాభర్తలకి ఎలా ఇస్తున్నారో కష్టజీవులకి, దళితులకి, మైనారిటీలకి, పేదలకి, అన్ని రకాల రెక్కల కష్టం మీద బతికే తరగతులకు కూడా 60 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ భార్యాభర్తలు ఇద్దరికి ఇవ్వాలి. అలాగే రోజుకు 200 చొప్పున 6,000 పెన్షన్ ఇవ్వాలి. 60 ఏళ్ళు నిండిన వాళ్ళకి ప్రత్యేక ఆరోగ్య స్కీము పెట్టాలి. ఆ రకంగా చేస్తూ ఏ మద్యపానాన్ని నిషేధించకుండా నేను ఓట్లు అడగను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో దానికి కట్టుబడి ఉండి నువ్వు నిషేధంలో విధించు, లేకపోతే ఎన్నికల నుంచి మానుకుంటావో నువ్వు తేల్చుకోమని చెప్పి CPI పార్టీ హెచ్చరిస్తుంది.